కాకినాడ బిఎస్బిఎస్ కార్యాలయంలో మీడియా సమావేశం. ఈ సమావేశంలో బిఎస్బిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు మాట్లాడారు.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారని నిరుపేదలందరూ కూటమి ప్రభుత్వంపై కొండంత నమ్మకం పెట్టుకున్నారని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మీద నమ్మకం పెట్టుకున్నారని ఆయన నిరుపేదల పక్షాన ఉంటారని కూటమి ప్రభుత్వంలో కార్యకర్తలు చేస్తున్న కొన్ని కుట్రలను ప్రభుత్వంపై పడుతున్నాయని కింద స్థాయి నిరుపేదలపై వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని అది కూటమి ప్రభుత్వం నాయకులందరూ గుర్తుంచుకోవాలని ముందుగా కార్యకర్తలపై పార్టీని వదలొద్దని ప్రభుత్వ పనులన్నీ కూడా ప్రభుత్వ అధికారుల చేత చేయించాలని తెలియజేస్తూ వాలంటరీ వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లాలని వాలంటరీ వ్యవస్థను కొనసాగించకపోతే సచివాలయ సిబ్బందితోటి పథకాలను ముందుకు తీసుకువెళ్లాలని రాష్ట్ర స్థానిక శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు తెలుసుకోవాలని వ్యవస్థ పాడైపోవడానికి కింద స్థాయి నుంచి పాడవుతుందని అది మరలా కూటమి ప్రభుత్వంపై పడకూడదని కూటమికే మేము సపోర్ట్ చేశామని కూటమి ప్రభుత్వంపై కొండంత ఆశ మేం పెట్టుకున్నామని బిఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బిఎస్పిఎస్ నాయకులు ఓలేటి ధర్మారావు, పిల్లి భూలోకం, ఏడిద సత్యనారాయణ ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. ఈ రోజుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంపై కొండంత ఆశ పెట్టుకుని నిరుపేదలందరూ కూడా అనేక సంక్షేమ పథకాలు, ప్రజాపాలన హింస కూడా లేకుండా, డ్రగ్స్, గంజా అటువంటివి లేకుండా పాలిస్తారని చెప్పేసి కొండంత ఆశతో నిరుపేదలందరూ కూడా ప్రతి అభ్యర్థిని, ఎమ్మెల్యేలమే ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి మీద ఆశతోటి, అదేవిధంగా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క నిరుపేదలు కూడా ఎంతో నమ్మకంతో ఓట్లేసి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని 11 సీట్లకే పరిమితం చేసి ఆ పార్టీని మన మనుగడలో లేకుండా చేశారు. మన ఆంధ్ర రాష్ట్రంలో నిరుపేదలకు ఎప్పుడూ కూడా ఆయుధం అనే ఓటుతో యుద్ధం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి గౌరవనీయులైన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి శాసనసభ్యులకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి శాసనసభ్యులకి కూడా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి, ప్రతి వాళ్ళకి కూడా, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, మినిస్టర్లకి కానీ, అదేవిధంగా ఎంపీలు గారు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. అయ్యా, ఈ రోజుని నిరుపేదల పక్షాన మీరందరూ పార్లమెంట్లో, శాసనసభలో మీరు పోరాడి బిల్లులు తీసుకుని వచ్చి ప్రజల సంక్షేమ పథకాలు మీరు తీసుకుని వస్తుంటే, అదే పథకాలని మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో మండల స్థాయి, పంచాయతీ స్థాయి, గ్రామ స్థాయి, పంచాయతీ దాంట్లో ఉన్న మీ కూటమి ప్రభుత్వాల్లో ఉన్న వ్యక్తులు చందావందనం చేస్తున్నారు. పెన్షన్స్ కానీ అనేక విధాలుగా కానీ ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళే లీడర్స్ కింద ఇంకెవరూ లేనట్టు కింద చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అది పార్టీకి లేని పని తీరని నష్టం తీసుకొస్తుంది. ఇలాంటి వాళ్ళని అందరినీ పక్కన పెట్టేసి అదేవిధంగా ఎవరైతే వాలంటరీ వ్యవస్థ ఉందో వాలంటరీ వ్యవస్థను మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. విధుల్లోకి తీసుకుని వాలంటరీ వ్యవస్థతోటి పనిచేయించండి. ఈ వాలంటరీ వ్యవస్థతో ఎప్పుడైతే పనిచేయించారో కూటమి ప్రభుత్వానికి ఆ అఖండ మెజార్టీ కూడా రేపు రాబోయే తరంలో గుర్తింపు పడుతుంది. దీంట్లో మంచివారు ఎవరూ లేదని చెప్పేసి వాళ్ళ మీద ఒక కమిటీ వేయండి, మీ వాళ్ళ దగ్గర నుంచి, మీ ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్న లీడర్ల దగ్గర నుంచి. అంతేకాని మీ కూటమి ప్రభుత్వంలో వేస్తే ఒకరికి ఒకరు బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ వాళ్ళ లీడర్లు కొట్టుకునే పరిస్థితులు కూడా వస్తున్నాయి ఇక్కడ. అది తీరని నష్టం తీసుకొస్తున్నారు. ఇప్పుడు మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నా కానీ ఎవరైనా సరే శాసనసభ్యులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా చాలా గౌరవంగా, ఉన్నతీయంగా, చాలా వినయంగా ప్రజల పక్షాన నిలబడుతూ పనిచేస్తున్నారు. మీరు కష్టపడి పనిచేస్తుంటే మీ పనికి విలువలు లేని నైరుతి విలువలు తీసుకొస్తున్నారు, చెడ్డ పేర్లు కూడా తీసుకొస్తున్నారు, మీ దాకా కూడా రావట్లేదు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని చాలా దూరం పెట్టాలని, ప్రజల్ని హింసిస్తున్నారు కాబట్టి అటువంటివి కూడా రాకూడదని తెలియపరుస్తున్నాం. ఇంకా తెర మీదకి రాలేదు, తెర మీదకి వచ్చి కూడా అతి తొందరలో ఉన్నాయి కాబట్టి అవి రాకుండా ఉండాలంటే ప్రతి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కదా, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకుని వ్యవస్థ నడుపుతారని, మళ్ళా వాలంటీర్ వ్యవస్థని ముందుకు తీసుకెళ్తారని. ఈ వాలంటీర్ వ్యవస్థని ఎందుకు కోరుతున్నామంటే ప్రజలకి అందుబాటులోకి వెళ్తున్నాయి కాబట్టి, ఆ అందుబాటులోకి వాలంటీర్ వ్యవస్థ ప్రతి పనికి అలవాటు పడ్డది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా IT శాఖ మంత్రివర్యులు, ఇలాగా ప్రతి ఒక్కరు కూడా మన మంత్రి శాఖ వర్యులు అందరూ కూడా, శాసనసభ్యులు అందరూ కూడా, పార్లమెంట్ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తారని, కుల మత భేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా వెళ్తారని, అలాగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి శాసనసభ్యులు నా మనిషి, నా వ్యక్తి అని చూసి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇందులో అతి కొంత తక్కువలో మాకు తెలుసుండి మాకు మనసుకు దగ్గరగా ఉన్న శాసనసభ్యులు కూడా మాకు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు కూడా, అది కూడా మాకు తెలుసు. ఇలాగా మీరు పట్టించుకోకుండా పోతే మా వ్యవస్థలో ఉన్న వాళ్ళకి కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి చెప్పుకొస్తాం. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీ చిన్న స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, పంచాయతీ స్థాయి లీడర్లు అందరినీ ముందుగా పరిధిలోకి తీసుకుని వాళ్ళకి ఏ విధులు అప్పచెప్పకుండా వాళ్ళని ఒక కార్యకర్తలుగా కార్యక్రమాల మీద వాడుకోవాల్సిందిగా పూర్తిగా తెలియజేస్తున్నాం. వాలంటరీ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళండి, లేకపోతే ప్రభుత్వ అధికారులతోటి ఇప్పించండి. ఆ పెన్షన్ ఇచ్చినా లేకపోతే ఏదో కార్యక్రమం చేసినా ఏ పథకం ఇచ్చినా సెక్రటరీ వ్యవస్థ ఇస్తుంది. వాలంటరీ వ్యవస్థ లేకపోయినా పోనీ మీకు అవసరం లేకపోతే సెక్రటరీ వ్యవస్థతో పంచాయతీ సెక్రటరీ వ్యవస్థ కానీ సెక్రటరీ కార్యాలయ వ్యవస్థ కానీ ఎక్కడైనా అర్బన్లో కానీ చేస్తారని ఇది సభాముఖంగా తెలియజేస్తాం. ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలు నిరుపేదలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలందరూ కూడా ఈ సూపర్ 6 పథకాలు అందాలని, ఆ సూపర్ 6 పథకాల మీద అందరూ కూడా ఆశలు పెట్టుకున్నారని, అది ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు తప్ప మరొకరు ఎవరూ చేయలేరని చెప్పేసి ఒక ధీమా తీసుకుందాం. కూటమి ప్రభుత్వమై నమ్మకం పెట్టుకున్నారు. మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని కొనసాగించాలని, ఆ ప్రభుత్వాన్ని మా భుజాలను వేసుకుని మొయ్యాలని చెప్పేసి ఇది ఒకలా తీసుకొచ్చింది కాదు. లీడర్ చెప్తే పంచాయతీ లీడరు, గ్రామ లీడరు, మండల లీడర్లో వేస్తే అవ్వలేదు. ఎవరైనా గౌరవనీయులైన కూటమి అభ్యర్థులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని, అదేవిధంగా శాసనసభ్యుల మీద, మా పార్లమెంట్ సభ్యుల మీద అందరూ నమ్మకాలు పెట్టుకుని ప్రజలు ఒక నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఉంటారని చెప్పేసి ప్రతి ప్రజలు కూడా నెగ్గించారు. మీ లీడర్లో మీ కార్యకర్తలో ఎవరూ మిమ్మల్ని నెగ్గించలేదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ బంగారు బాబు.